Hey guys, welcome back to my channel SanjeevaniLife+ and I am back with another informative video. ఈ మధ్య మేము వీడియోస్ అనేది చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాం కదా! సో ఇప్పటి నుంచి అలా డిలే లేకుండా ప్రతి ఒక్క ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఫాస్ట్గా పోస్ట్ చేస్తాం. సో ఈరోజు మనము ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియోతో మీ ముందుకు వచ్చాము. మనందరికీ తెలిసిందే, ఇది శ్రావణ మాసం కదా! సో శ్రావణ మాసం అంటేనే పెళ్ళిళ్ళ సీజన్, ఇంకా అన్ని పండుగలు వరుసలుగా వస్తాయి. దానికోసమని మెయిన్గా మనకు కావాల్సింది పూజలకి ఇంకా ఆర్ ఎల్స్ ఫంక్షన్స్కి ఏవైనా సో ఫ్లవర్స్ కాబట్టి ఇలా మన బడ్జెట్లో అతి తక్కువలో different type of flowers collections దొరికే ఒక ప్లేస్ని మీ ముందుకు తీసుకుని వచ్చేసా. అదే Gudimalkapur flower market. So please follow us for more contents and subscribe for our channel SanjeevaniLife+. మనం ఇప్పుడు చూస్తున్నాం కదా, ఈ ప్లేస్ వచ్చేసి గుడిమల్కాపూర్. ఇది ఎక్కడో కాదు, మెహదీపట్నం నుంచి మనకు ఒక 2 కిలోమీటర్స్ ఉంటుంది. సో ఎల్బీ నగర్ ఆ రీజన్లో ఉన్న వాళ్ళైతే మెహదీపట్నం ఈజీగా 300 బస్లో వెళ్ళిపోవచ్చు. మెహదీపట్నం నుంచి 2 కిలోమీటర్స్ లోపలికి వెళ్తే మనకి గుడిమల్కాపూర్ ఫ్లవర్ మార్కెట్ ఉంటుంది. ఇక్కడ from scratch like different type of flowers ని మనం చూడొచ్చు అనమాట, with our reasonable budget and reasonable prices. So మీరు మాతో వచ్చేసేయండి. ఇక్కడ ఉన్న ఫ్లవర్ కలెక్షన్స్ అలాగే ప్రైసెస్ కూడా నేను మీకు చెప్తాను. సో ఇక్కడ మొత్తం వచ్చేసి మనకు ఒక 50 to 50 plus shops అనేవి ఉంటాయి. పూజ ఆఫరింగ్ ఫ్లవర్స్ నుంచి డెకరేటివ్ ఫ్లవర్స్ వరకు అన్ని టైప్ ఆఫ్ ఫ్లవర్స్ ని ఇప్పుడు మీకు నేను చూపించేస్తాను మన ఈ గుడిమల్కాపూర్ ఫ్లవర్ మార్కెట్ టూర్ లో. సో ఇక్కడ చూస్తున్నాం కదా, మనం స్టార్టింగ్ వచ్చేసి అన్ని మనకి ఇలా ఫంక్షన్స్ లో, ఫంక్షన్ హాల్స్ లో డెకరేటివ్ ఫ్లవర్స్ ఉంటాయి చూసారా, అవన్నీ ఉంటాయి. These are all of all wholesale prices. So మీరు చూస్తున్నారు కదా, నాకు ఎక్కడెక్కడైతే మాక్సిమం నేను ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు చూసే ప్రతి ఒక్క ఫ్లవర్ కలెక్షన్ నాకు ఇక్కడ కనిపించింది. అరౌండ్ 20-25 షాప్స్లో నేను same different type of flowers చూసాను. ఫ్రమ్ హోల్సేల్ ప్రైజెస్ టు చాలా చీప్ ప్రైజెస్కే మనము ఇక్కడ డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫ్లవర్స్ అనేవి కొనుక్కోవచ్చు. మెయిన్గా ఇప్పుడు చూస్తున్నాం కదా, ఈ సన్నజాజి, విరజాజి, ఇంకా అలాగే ఇవి కూడా మేము కూడా పర్చేస్ చేసాము. These are of cost of మనకి 250 గ్రామ్స్ వచ్చేసి 170 రూపీస్ అనమాట. అండ్ ఈ ఫ్లవర్స్ అనేవి చాలా ఫ్రెష్గా అప్పుడే తీసుకొచ్చి మనకి సేల్ చేస్తున్నారు కాబట్టి చాలా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అండ్ మనం వీటిని ఒక 6 to 7 days వరకు మన ఫ్రిడ్జ్లో కూడా ప్రిజర్వ్ చేసుకోవచ్చు. నేను చాలా రోజుల తర్వాత ఈ కనకాంబరం ఫ్లవర్స్ని కూడా చూశాను. నాకు ఎక్కడ కనిపించలేదు, బట్ నాకు ఈ ఫ్లవర్ మార్కెట్లో కనిపించినాయి అనమాట. ఫ్రమ్ ఒక్కొక్క ఫ్లవర్లో చాలా డిఫరెన్షియేషన్ చూసాను నేను. అంటే చామంతి ఫ్లవర్స్ అన్నిటి దగ్గర ఉన్నాయి, బట్ ఒక్కొక్క వెండర్ దగ్గర ఒక్కొక్క డిఫరెన్షియేషన్ అయితే నేను చాలా అబ్జర్వ్ చేసా. మరి అది నాకు తెలిసి టైప్ ఆఫ్ ప్లాంట్ వల్ల అవ్వచ్చు. అండ్ ఫ్రమ్ చామంతి టు రోజెస్ కూడా అంతే, నాకు డిఫరెంట్ టైప్ ఆఫ్ రోజెస్ కనిపించినాయి. మేమైతే కేజీ క్వాంటిటీ ఆఫ్ రోజెస్ తీసుకున్నాము ఎట్ కాస్ట్ ఆఫ్ 200 రూపీస్. అలా బంతి కూడా. అండ్ బంతి వచ్చేసి మనకి కేజీ 100 రూపీస్‌కి మాత్రమే దొరుకుతున్నాయి. ఇప్పుడు మనందరికీ తెలిసిందే కదా! ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం చేస్తారు. అది కూడా ఫ్రైడేస్ చేస్తారు కాబట్టి అండ్ అన్ని పూజలకి మనకు కావాల్సింది ఫ్లవర్సే. సో, మనం ముందు రోజే ఇలా ఈ హోల్‌సేల్ మార్కెట్స్‌కొచ్చి మనకు కావాల్సిన ఫ్లవర్ కలెక్షన్స్ అన్నీ తీసుకుంటే మనకి చాలా తక్కువ ప్రైజెస్‌లో అండ్ తక్కువ బడ్జెట్‌లో అయిపోతుంది. సో, ఇక్కడ రోజెస్ నుంచి చెప్పాగా అన్ని డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫ్లవర్స్ ఉన్నాయని. సో, ఇక్కడ మేము లోటస్ కలెక్షన్ కూడా తీసుకున్నాము. సో, మేము లోటస్ వచ్చేసి ఒక 5 లోటస్ తీసుకున్నాము. ఆఫ్ 25 రూపీస్ ఈచ్ అన్నమాట. నేను ఇక్కడ కాస్ట్ కూడా మెన్షన్ చేస్తున్నా. ఎందుకంటే ప్రతి ఒక్క ఫ్లవర్ మనకి ఎంత ప్రైస్ పడుతుంది అనేది తెలియాలి కాబట్టి. ఎందుకంటే ఎఫోర్డబులా కాదా అని మీరు కూడా చెప్తారు కూడా. And these are of decorative film layers అన్నమాట. సో, కోకోనట్ దాంతో చేసినవే. ఇలా నీకు 10 రూపీస్ పర్ పీస్ చొప్పున మనకు అమ్ముతున్నారు. సో, మేము అలా ఒక 5 పీసెస్ తీసుకున్నాము. ఎందుకంటే బ్యాక్ డ్రాప్ డెకరేషన్ కోసం బావుంటుందని. సో, ఇలా వాళ్ళు వాళ్ళ ఓన్ మ్యానుఫ్యాక్చర్‌గా వాళ్ళ హ్యాండ్‌తోనే చేస్తున్నారన్నమాట. నాకు బాగా నచ్చింది. సో, హ్యాండ్ క్రాఫ్ట్స్ అనేవి చాలా బావుంటాయి అనిపించి నేను అవి తీసుకున్నాను. అక్కడి నుంచి నేను చూస్తుంటే నాకు కనుక ఒక 20, 25 షాప్స్ ఒకటే దగ్గర కనిపించినాయి. And with differentiation of some of cost, అంటే ఒక్కొక్క దగ్గర ఒక 5 to 10 rupees of cost differentiation ఉన్నాయన్నమాట. సో, మనం ఇందాక చూసాం కదా! ఈ లేయర్‌ది అదే ఇది. డెకరేటివ్ దానికి నాకు బావుంటుందని తీసుకున్నాను. మేము మాక్సిమం అన్ని టైప్ ఆఫ్ ఫ్లవర్ కలెక్షన్స్ అయితే తీసుకున్నామనమాట. ఎందుకంటే అమ్మవారికి డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫ్లవర్స్‌తో పూజ ఆఫర్ చేస్తే చాలా బావుంటుంది. అండ్ ఆల్సో నాకు అవైలబిలిటీ ఉంది కాబట్టి ఈ మార్కెట్‌లో నేను అన్నీ తీసుకున్నాను. అక్కడి నుంచి అవి తీసుకున్న తర్వాత ఇప్పుడు బంతి పూలు తీసుకోవడానికి వచ్చాననమాట. ఈ లైన్‌లో మనకేంటంటే అన్ని పూలమాలలు దారంతో అల్లిన మాలలున్నాయి. అవొచ్చేసి 3 మాలలు కలిపి మనకి 150 రూపీస్ అంట. సో, అక్కడి నుంచి నాకెలాగో 1 వీక్ నేను ప్రిజర్వ్ చేసుకుంటా కాబట్టి నేను విడిపూలు తీసుకోవడానికే వచ్చాను. ఇప్పుడు ఈ సెక్షన్ వచ్చేసి మొత్తం ఈ పూల దండలు అండ్ ఆల్సో డెకరేటివ్ మనం ఫంక్షన్స్‌కి డెకరేట్ చేపించుకుంటాం కదా! అలా అవసరమయ్యాయన్నమాట. సో, ఈ డీటెయిల్స్ మీరేమైనా చేసుకోవాలి అనుకుంటే నేను ఆ డీటెయిల్స్ అన్ని మన డిస్క్రిప్షన్‌లో పెడతాను. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా! ఈ 2 వరమాలలు వచ్చేసి 2000 రూపీస్ అంట. అండ్ ఆల్సో వాళ్ళు డిస్కౌంట్ కూడా ఇస్తామన్నారు. So, if anyone are interested to buy these and also వాళ్ళకి వాళ్ళ డీటెయిల్స్ కావాలంటే నేను డిస్క్రిప్షన్‌లో ఇస్తాను. And also they have wide ranges of variety of collections and decorations also. So, ఇక్కడ నుంచి మనం ముందుకొచ్చేసిన తర్వాత ఒక్కొక్క సెక్షన్ వైస్ అయితే మేము షాప్ చేసుకుంటూ వచ్చాం. నాకు ఈ లోటస్ చాలా బాగా నచ్చింది. అక్కడ ఆల్రెడీ 5 లోటస్ తీసుకున్నాం కదా! ఇక్కడ కూడా మేము ఒక 2 లోటస్ తీసుకున్నాము. ఇవి వచ్చేసి కాలువ పూల్లాగా పింక్ కలర్‌లో ఉన్నాయి కాబట్టి. అండ్ అరిటాకులు కూడా మేము ఇప్పుడే తీసేసుకున్నాం అనమాట. ఈ ఆకులతో చిలుకలు కూడా మేడ్ చేశారు కదా! అవి కూడా బాగా నచ్చాయి. మేము అవి కూడా తీసుకున్నాం. అవి కాస్ట్ ఆఫ్ వచ్చేసి ఈచ్ 25 రూపీస్ పడింది. సో, చూసారు కదా మీరు ఇక్కడ ఒక సాటిన్ రిబ్బన్స్‌తో మనం ఆకులతో చేసిన చిలుకలు ఉన్నాయి. నేను మొత్తం కంప్లీట్ వీడియో ఈ వరలక్ష్మి వ్రతం రోజు నేను మీకు పోస్ట్ చేస్తాను. నేను ఇన్ని టైప్ ఆఫ్ ఫ్లవర్స్‌తో ఎలా డెకరేట్ చేశాను, ఎలా నా బ్యాక్ డ్రాప్‌ని డెకరేట్ చేశాను అనేవి. సో, ఇక్కడ చూడండి, ఫ్లవర్స్ అనేవి చాలా ఫ్రెష్‌గా ఉన్నాయి. అండ్ ఇక్కడ మనకి దొరకని ఫ్లవర్స్ అంటూ లేవు. నాకైతే రోజెస్‌లో ఆల్మోస్ట్ అన్ని టైప్ ఆఫ్ కలర్స్ అండ్ అన్ని టైప్ ఆఫ్ రోజెస్ అయితే కనిపించినాయి అనమాట. సో, నేను ఏది వదలకుండా అన్ని టైప్ ఆఫ్ ఫ్లవర్స్‌ని నేను ముందే తీసేసుకొని పెట్టుకున్నాను. అండ్ మన ఇంట్లో ఏ చిన్న ఫంక్షన్స్ అయినా ఆర్ ఎల్స్ ఏ పూజలైనా నేనైతే ఈ ప్లేస్‌ని పక్కా ప్రిఫర్ చేస్తున్నా. ఫర్ హోల్‌సేల్ ప్రైస్‌కి మనకి బెస్ట్ బడ్జెట్‌లో ఫ్లవర్స్ అన్నీ వస్తాయి కాబట్టి. అండ్ ఆల్సో మనకు కొంచెం ఓపిక ఉండి చేసుకోవాలి అనుకుంటే మన ఓన్‌గా మన కస్టమైజ్డ్ ఫ్లవర్ డెకరేషన్ కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే నాకు ఇక్కడ అన్ని టైప్ ఆఫ్ ఫ్లవర్స్ దొరికేసినాయి. సో, నాకు యాక్చువల్‌గా పేర్లు తెలియకపోవచ్చు. బట్ మీరు ప్రతి ఒక్క ఫ్లవర్‌ని ఐడెంటిఫై చేస్తారని నేను మీకు ఈ ఫ్లవర్స్ అన్నీ చూపిస్తున్నాను. And they also have customization at our own places. మన డెకరేటివ్ చేసుకోవాలనుకున్న ప్లేసెస్‌లో చెప్తే వాళ్ళు కూడా వచ్చి డెకరేషన్ చేస్తారంట. ఆ డీటెయిల్స్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్‌లో పెడతాను. అండ్ ఈ రోజ్ ఫ్లవర్స్ వచ్చేసి మనకి 100 గ్రామ్స్ ఆఫ్ 70 రూపీస్ అలా పడుతున్నాయి. అండ్ నాకు తెలిసి prices may varies from day to day. ఎందుకంటే డేలో డేలో వేరీ అవ్వచ్చు. కానీ సేమ్ దాదాపు అన్నీ ఒకటేలా ఉన్నాయి. సో, మీరు ఎంత వీలైతే అంత తొందరగా వెళ్ళి ఈ కలెక్షన్స్ అన్ని చూసేసి తెచ్చేసుకోండి. అండ్ మేము ఎర్లీ మార్నింగ్ 7 కల్లా స్టార్ట్ అయిపోయాం. ఎందుకంటే ఆల్రెడీ ఈ మార్కెట్ 5:30 నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి మాక్సిమం అన్ని ఫ్లవర్స్ అనేవి సేల్ అవుతూనే ఉన్నాయి. సో, మనం ఎంత తొందరగా వెళ్తే మనకు అంత ఫ్రెష్ ఫ్లవర్స్ దొరుకుతాయి కాబట్టి మాక్సిమం చాలా మార్నింగ్ వెళ్ళడానికి ట్రై చేయండి. ఎందుకంటే మనం ట్రాఫిక్‌తో తప్పించుకోవచ్చు. అండ్ ఆల్సో మనకి ఫ్రెష్ ఫ్లవర్స్ అనేవి దొరుకుతాయి. అండ్ ఎక్కువ కలెక్షన్స్ కూడా చూడొచ్చు. ఇక్కడ చూడండి, డిఫరెంట్ టైప్ ఆఫ్ చామంతి ఫ్లవర్ ఇది. ఇది రెడ్ కలర్ చామంతి. ఇందులో వైడ్ రేంజ్ ఆఫ్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇది వైట్ చామంతి అన్నమాట. ఇలా ప్రతి ఒక్క ఫ్లవర్ డిస్క్రిప్షన్ నేను మీకు ఇందులో చెప్పలేను. But different type of flowers అనేవి ఉన్నాయి. మనకి ఎలా వీలైతే అలా అన్ని ఫ్లవర్స్ మనం చూసేయొచ్చు. అండ్ చాలా వరకు నేను ఇక్కడ అబ్జర్వ్ చేసింది ఏంటంటే డెకరేటివ్ మనం ఫంక్షన్స్‌లో చూస్తాం కదా! అలా డెకరేషన్‌కి కావాల్సిన ఫ్లవర్స్ అయితే డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫ్లవర్స్ ఉన్నాయి. అండ్ నేను ఇక్కడ మెన్షన్ చేస్తున్న షాప్ అయితే చాలా రీజనబుల్ రేట్‌తో ఇస్తున్నారు. ఇది వచ్చేసి Shop No 73. మీకు కన్‌ఫ్యూజ్ అవ్వకుండా అక్కడ అన్ని షాప్ నంబర్స్‌తో సహా ఉన్నాయి. ఈ షాప్ నంబర్ వచ్చేసి మన ఎంట్రన్స్‌లోనే ఉంటుంది. సో